చెప్పండి, మీకు ప్రభుత్వ పథకాలు ఎలా వస్తున్నాయి? గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం తేడా ఎలా ఉంది? పాలన ఎలా ఉంది? దీని గురించి మీకు చెప్పండి అభిప్రాయం.
గత ప్రభుత్వం కన్నా చంద్రబాబు గారు బాగుంది. అన్ని డిపోలో సరుకులు బాగానే వస్తాయి, అంతా బాగానే ఉంది.
మీకు స్కీమ్స్ ఎలా? వైట్ రేషన్ కార్డు ఉందా?
వైట్ రేషన్ కార్డా? ఆ రేషన్ కార్డు ఉంది.
కార్డు మీద మీకు తల్లికి వందనం,
ఇప్పుడు అదే రేషన్ కార్డు పోగొట్టుకున్నాను నేను, దాని గురించి కాగితం పెట్టుకోవాలి.
రేషన్ కార్డు ప్లేస్లో ఇప్పుడు ఆ కార్డు ఇస్తున్నారు. ఇప్పుడు ఆ కార్డుకి అప్లై చేశారా?
కార్డు ఇస్తున్నారు, చెయ్యాలి. ఎక్కడ అదే
మిగతా విషయాల మీద ఉద్యోగాలు రావడం కానీ, సంస్థలు రావడం కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి మీకు?
ఉద్యోగాలు మా ఇంట్లో చదువుకున్న వాళ్ళు లేరు ఎవరు, వ్యాపారమే. అది మనకి ఉద్యోగాలు ఐడియా లేదు.
పేపర్లో చూస్తున్నా మరి సంస్థలు వస్తున్నాయి, దాదాపు 13 లక్షల కోట్లు 3 రోజుల్లో తీసుకొచ్చారు.
పేపర్ చూస్తున్నాం కానీ ఇంక నేను వేరే ఏం ట్రై చేయట్లేదు.
గత ప్రభుత్వంలో మీకు ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది? మొత్తం
నేను ముందే చెప్పానుగా, గత ప్రభుత్వం కన్నా ఇది కొద్దిగా పర్వాలేదు. గత ప్రభుత్వం నా ఎప్పటి నుంచో పింఛను ఇస్తుంటే పింఛను తీయించేశారు ఇంటికి వచ్చి. సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి ఇవ్వట్లేదా పింఛను? అపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇస్తున్నారు. మరి నాకు తీయించేశారు. అది నేను అశ్రద్ధ చేశా. ఎమ్మట అడిగితే ఎక్కడికైనా తిరిగితే వచ్చేదే. తీయించేశారు అని నేను ఊరుకు 4 ఏళ్ళు అయింది.
మీకు తీసేసి 4 ఏళ్ళు అయిందా?
ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళా, సుజనా చౌదరి గారి దగ్గరికి. ఆయనేమో సచివాలయంలో పెట్టుకో బాబు ఉంటాను.
మీకు ఇల్లు సొంత ఇల్లు ఉందా? ఎన్ని గజాలు ఇల్లు ఉందండి? ఎక్కడ
ఎప్పుడు 60 ఏళ్ళు అయింది, అది కట్టుకోలేకపోయాం, అలాగే ఉంది పాత ఇల్లు.
మీకు ఇక్కడ ఎలా ఉంది రోడ్లు అవన్నీ, మీకున్న నీళ్లు సౌకర్యాలు ఎలా ఉన్నాయి చూస్తున్నారా?
కొండ మీదకి వెళ్ళిపోతున్నాయి కదండి నీళ్ళు. నీళ్ళకేం ఇబ్బంది లేదు ఇక్కడ వాళ్ళకి, నీళ్ళకేం ఇబ్బంది.
వర్షాలు పడినప్పుడు పారిశుధ్యం ఇవన్నీ ఎలా ఉన్నాయి?
ఆ వర్షాలు పడినప్పుడు ఇంకా అదే తీసిపోద్ది, వీళ్ళు ఏం చేయక్కర్లా.
ఓకే అండి, thank you.